game changer చిత్రం విడుదలకు ముందు తాజా అప్డేట్లు ఈ విధంగా ఉన్నాయి. ట్రైలర్ విడుదల. చిత్ర ట్రైలర్ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున విడుదల కానుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ ఈవెంట్కు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. విడుదల తేదీ game changer చిత్రం జనవరి పది రెండు వేల ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ చిత్ర డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను అమెజాన్ ప్రైమ్ వీడియో సుమారు నూట ఐదు కోట్లకు పొందింది. శాటిలైట్ హక్కులు శాటిలైట్ ప్రసార హక్కులు జీ తెలుగు ఛానల్ కు విక్రయించబడ్డాయి. Pre release event U S A game changer చిత్రం యునైటెడ్ స్టేట్స్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించిన తొలి భారతీయ చిత్రంగా నిలిచింది. ప్రీ సేల్స్ అమెరికాలో ప్రీమియర్ షోలకు అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ ప్రీమియర్ షోలకు రెండు వందల యాభై పాయింట్ ఆరు డాలర్లు అంటే సుమారు రెండు పాయింట్ జీరో ఏడు కోట్లు విలువైన టికెట్లు అమ్ముడయ్యాయి. స్పెషల్ సాంగ్ ram charan మరియు kiara advani పై ప్రత్యేక గీతం కోసం వెయ్యి మంది డాన్సర్లతో భారీ సెటప్లో షూటింగ్ జరిగింది. క్లైమాక్స్ సీక్వెన్స్ క్లైమాక్స్ లో ram charan పన్నెండు వందల మంది నటీనటులతో కూడిన భారీ యాక్షన్ సీక్వెల్లో పాల్గొన్నారు. ఇక ఈ సినిమా బడ్జెట్ కొస్తే ప్రారంభంలో రెండు వందల యాభై కోట్లు ఉన్న బడ్జెట్ తర్వాతి కాలంలో నాలుగు వందల యాభై కోట్లకు పెరిగింది. ఇక ఈ సినిమా సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదలవుతున్న ఈ చిత్రం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్, అజిత్ కుమార్ నటించిన విదముయార్చి వంటి చిత్రాలతో పోటీ పడనుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషన్ కార్యక్రమాలను వేగవంతం చేస్తుంది. ప్రేక్షకులు ట్రైలర్ విడుదల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అమెరికాలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో kiara advani కూడా పాల్గొన్నారు. game changer చిత్రం రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన విడుదలకు సిద్ధం కానుంది. ram charan, kiara advani ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రానికి shankar దర్శకత్వం వహించారు. అమెరికాలో ప్రీమియర్ షోలకు అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ ప్రీమియర్ షోలకు రెండు పాయింట్ ఏడు కోట్లు విలువైన టికెట్లు అమ్ముడయ్యాయి. అయితే ఈ సంఖ్య దేవరా, పుష్ప టూ వంటి ఇతర పెద్ద చిత్రాల ప్రీ సేల్స్తో పోలిస్తే తక్కువగా ఉంది. ఉదాహరణకు దేవరా చిత్రం ప్రీమియర్ షోలకు పదహారు రోజుల ముందు ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ విలువైన టికెట్లు అమ్ముడయ్యాయి. game changer చిత్ర బడ్జెట్ ప్రారంభంలో రెండు యాభై కోట్లు ఉండగా తరువాతి కాలంలో ఇది నాలుగు వందల యాభై కోట్లకు పెరిగింది. ఈ భారీ బడ్జెట్ను తిరిగి పొందడం చిత్ర బృందానికి సవాలుగా మారింది. ఈ నేపథ్యంలో చిత్ర నిర్మాతలు ప్రమోషన్ కార్యక్రమాలను మరింత బలోపేతం చేయడం, ప్రేక్షకుల ఆసక్తిని పెంచడం అవసరం. ప్రేక్షకులు కూడా తమ అభిమాన నటుడి చిత్రాన్ని విజయవంతం చేయడానికి ముందస్తు బుకింగ్లను ప్రోత్సహిస్తున్నారు.